హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం ఇంట్లోనే హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏదైనా పండగలప్పుడు కానీ లేదా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ బయట కొనే పని లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోరు లేదా మొక్కజొన్న పిండి బయట ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుందండి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక అరకప్పు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద తిక్కుగా ఉండి అలాగే కొంచెం లోతుగా ఉండే ప్యాన్ తీసుకొని దానిలో one and half cup sugar వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ స్వీట్నెస్ తింటారనుకుంటే ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పులు షుగర్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీనిలోనే one and half cup water కూడా యాడ్ చేసుకొని షుగర్ కరిగేంత వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార అంతా కరిగే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ షుగర్ అంతా కరిగిపోయింది కదా. పంచదార పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మీరు కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోండి, లేకపోతే ఒకేసారి గడ్డలాగా అయిపోతుంది. ఇలా నిదానంగా మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకసారి కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కలుపుకున్న తర్వాత మీకు ఇలా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇలా ఉండలు లేకుండా సిల్కీ అండ్ స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీనిలో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను వీడియో కోసమని ఒక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో చేసుకున్నట్టయితే ఫుడ్ కలర్ వాడద్దు. లేదు మీకు మంచిగా కలర్ఫుల్గా రావాలి అంటే ఏదైనా ఆర్గానిక్ ఫుడ్ కలర్ ఉంటే యూజ్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. జీడిపప్పు బాదంని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని నిదానంగా కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం నెయ్యి మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి మీకు హల్వా అంతా ఇలా ప్యాన్ నుంచి లీవ్ అవుతుంది. ఈ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇలా కొంచెం తీసుకున్నట్టయితే మీకు ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత హల్వాని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన షేప్లో హల్వాని కట్ చేసుకోవచ్చు. ఇలా హల్వా అంతా వేసుకున్న తర్వాత ఏదైనా ఒక గ్లాస్కి అడుగున నెయ్యి అప్లై చేసుకుని దీన్ని ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఇలా గ్లాస్తో మనము రుద్దుతూ ఉంటే హల్వా అనేది ఈక్వల్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు హల్వాని ఒక వన్ టు టూ అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత పైన ప్లేట్ వేసుకొని మనం హల్వాని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు నైఫ్తో దీన్ని స్క్వేర్ షేప్లో కానీ లేదా మీకు నచ్చిన షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మీరు పంచదార కరిగి తర్వాత పాకం రాకుండా ఉండాలి అంటే కొంచెం చిటికెడు నిమ్మ ఉప్పు వాటర్లో కలిపి వేసుకోండి. లేదంటే ఒక పావు టీ స్పూన్ నిమ్మరసం అన్నా వేసుకోండి. అప్పుడు పాకం వచ్చి హల్వా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా మనకి కరాచీ హల్వా రెడీ అయిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.